ఇల్లేదు మీది?
ఇదే ఇల్లు సార్ మాది.
ఎంతమంది ఉంటారు మీ ఇంట్లో?
మేము మొత్తం ఐదుగురు ఉన్నాం సార్.
మేము ఐదుగురు ఉంటాం సార్. ఇద్దరు ఆడపిల్లలు, మా తమ్మునికి తమ్మునికి ఒకటి, కొడుకు ఒకడు.
ఒక పాప
అక్కడ నుంచి బాయిన పిల్లలు. పాప ప్రెగ్నెన్సీ ఉంది సార్.
అంటే అప్పుడు ఇంట్లోనే ఉన్నారా? ప్రెగ్నెన్సీ
ఇట్లోనే ఉన్నారు, ఇక్కడే ఉంది పాప.
ఇంట్లోనే ఉన్నది ప్రెగ్నెన్సీ పాప ఇంట్లోనే ఉంది.
అయితే ప్రెగ్నెన్సీ ఉంది, నేను ఆటో తోలుతా.
మీరు లేరు ఇంట్లో?
నేను లేను, నేను మా మిస్సెస్ ఇద్దరం లేము, బయటకు వెళ్ళాము. వెళ్ళి కొంచెం పని ఉంటే పాప ప్రెగ్నెన్సీ ఉంది, పైసలు ఎనిమిది నెలలు దాటుతుంది, ఇంకా ఐదు ఆరు రోజులు.
అంటే ఎలా స్టార్ట్ అయింది మంట? ఎలా స్టార్ట్ అయింది?
అది ఎలా అయిందో తెలియదు.
అక్కడ ఆ గుడిసె ఎట్లయిందో తెలియదు. అక్కడ గుడిసె పేలి వస్తూ వస్తూ ఇక్కడికి వచ్చింది. వచ్చేసరికి మొత్తం బూడిద బూడిద
ఏమేమి కలిపారు మీ వస్తువులు అంటే?
మొత్తం
అంటే ఏం లేవు సార్ ఆల్మోస్ట్.
కట్టుబడి మొత్తం
అసలు ఏమి వేసుకున్న బట్టలు తప్ప
ఇప్పుడు ఇవే ఇవే ముప్పై పైసలు ఒక ముప్పై రెండు వేలు ఉండే సార్ అందులో.
అందులో అవి మొత్తం.
పైసలు
అయ్యో అయ్యో ఈమె కోసం ఏది తెచ్చిన సార్, ఈమె మా బిడ్డ, ఈమె కోసం ఏది తెచ్చి నిన్ననే తెచ్చిన
పైసలు ఆయన దా నేను పర్సనల్గా దాచిపెట్టుకున్న ఒక పదివేలు అవి ఇవి అన్నీ కలిపి బ్యాగ్లో పెట్టిన.
బ్యాగే మిగిలింది లాస్ట్ కింద ఆడు
బ్యాగ్ ఎప్పుడు ఆ బిడ్డ ప్రెగ్నెన్సీ ఉందని తీసుకొచ్చిన పైసలు.
కమ్మలు పెట్టింది పోయింది.
మీరు ఎలాంటి సహాయం కోరుకుంటున్నారు గవర్నమెంట్ నుంచి కానీ గవర్నమెంట్ ఎలాంటి సహాయం
ఇక
మాకు న్యాయం
కోరుకుంటున్నారు?
చెప్పన్నా ఏమో ఏం చెప్పాలో నాకు అర్థం.
కోరుకుంటున్నామన్నా మేము.
నాకు కొంచెం న్యాయం చేస్తే చాలు. మాకైతే కట్టుబట్టలతో ఉన్నా సార్, ఏం లేదు.
మొత్తం ఎన్ని ఇల్లు కాలిపోయినాయి ఇక్కడ?
నా బిడ్డ ప్రెగ్నెన్సీ
సుమారు మూడు వందల ఇల్లు కాలిపోయినాయి.
మూడు వందల చిల్లర, మూడు వందల ఇల్లులు
ఎన్నాళ్ళ బట్టి ఇక్కడ ఉంటున్నారు మీరు?
మూడు సంవత్సరాలు అవుతుంది సార్.
సంవత్సరాలు
మూడు సంవత్సరాలు ఇదే ప్లేస్లో ఉంటున్నాం. అవును సార్.
అంటే ఇంతకుముందు ఇలాంటి ప్రమాదాలు ఏమైనా జరిగాయా మీకు?
ఇంతకుముందు లేదు సార్, ఫస్ట్ టైం,
ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైము.
ఇదే ఫస్ట్ టైం.
సుమారు మూడు వందల ఇల్లు కాలి, మూడు వందల చిల్లర మొత్తం అంతా దగ్ధమైపోయినాయి, ఏం లేదు.
మూడు వందల చిల్లరే ఉంటాయి సార్. ఏం లేదు సార్, ఇక మొత్తం బూడిద ఇట్లనే
ఏమి మీద ఇక తినడని పోతున్నా, అన్నం కూడా తినలే నేనైతే.
చూడండి సార్. లోపలికి పోయి కొంచెం
పొద్దున్న అన్నం వండినా నేను, కంట్రోల్ బియ్యమే తింటున్నా, బియ్యం కూడా లేవు, ఏమీ లేవు,
బియ్యము ఏ అసలు ఏం లేదు ఆల్మోస్ట్.
బీరువాలు ఉన్న ఫైల్స్ కూడా మొత్తం
ఏం లేవు సార్, బీరువాలో ఉన్న ఫైల్స్ మొత్తం పోయినాయి చూడండి సార్.
సార్ చూపి ఒకసారి చూపి.
ఆయన అబ్బా ఇగో బీరువాలో మొత్తం బూడిద అయిపోయింది సార్. ఇగో చూడండి, బూడిద అయిపోయినాయి సార్. ఇగో ఇది ఈ బ్యాగ్లో పైసలు పెట్టుకుంటే సార్, ఈ బ్యాగ్ అడిగే దొరికింది. బట్టలతో పాటు పైసలు పెట్టుకున్నా. అంటే పైసలు ఉన్నోళ్ళం కాదు, నిన్న ఒకళ్ళ దగ్గర అప్పు తీసుకొచ్చిన పాప ఎనిమిది నెలలు దాటితే ఎప్పుడు ఎట్లా ఏమవుతుందో తెలియదు అని, వేరేది ఏం లేదన్న దాని గురించి. అది మిగిలింది, వేరేది ఏం లేదు అసలు.
మొత్తం పేపర్స్ అన్ని
ఏం లేదు సరిగ్గా.
ఏమీ లేదు.
కింద వచ్చి మనోళ్ళందరూ వెతికిర్రు, కింద అడిగే కింద అడిగే దొరికింది.
పోలీసు వాళ్ళు మొత్తం ఎతికిండ్రు అన్న, ఏమీ దొరకలే అసలు.
బట్టలు కూడా బూడిదైపోయినాయి. ఇంకో సర్టిఫికెట్లు, మన ఇన్సూరెన్స్ ఇవి ఉంటాయి కదా, అమౌంట్ అమౌంట్ బట్టలు ఉన్నాయన్న, వేరేది ఏం లేవు అన్న.
అమౌంట్ ఇంకా ఏమేమి వస్తున్నాయి?
గ్యాసు, డాక్యుమెంట్స్, ఇక అంటే సర్టిఫికెట్లు, ఇన్సూరెన్స్ ఏం లేదు.
అసలు మేము
పిల్ల పెళ్ళికి ప్రెగ్నెన్సీ ఉంది, పాప ప్రెగ్నెన్సీ ఉంది, దానికోసం ఇగో పాస్బుక్లు అమ్మ, ఇక పాస్బుక్లు, గ్యాస్ బుక్కులు అన్నీ
కట్టుకున్న బట్ట తప్ప మాకు ఒక్క రూపాయి కాదు, ఏమీ లేదు
అంటే అందరి పరిస్థితి ఇలాగే.
అందరి అందరి పరిస్థితి ఏంటన్న.
అసలు.
ఏ అసలు ఏం లేదు, ఏది ఏది ఇది అని అని ఏది ఆధార్ కార్డులు లేవు. ఓకే బేటా కామిని, ఆధార్ కార్డులు లేవు, ఏం లేవు. ఇప్పుడు పాస్బుక్కే
చూడండి ఒకసారి.
పాస్బుక్కే అన్న. పాపకు డెలివరీ ఉందన్న, ఇగో ఈ పాపే ఎనిమిది దాటింది కానీ ఇంటికి పంపిద్దాం రేపు వెళ్ళండి, ఊరికి పంపిస్తే అమ్మ నాన్నలు చూసుకుంటారు. పైసలు ఈడ పని చేస్తున్నాం, ఆడ పైసలన్నీ నీలాంటి వాళ్ళ దగ్గర తీసుకొచ్చిన అప్పు లెక్క. ఇది పరిస్థితి
అంటే మీకు మంటలు స్టార్ట్ అయిన తర్వాత ఒక ఆర్పి అది అవకాశం కూడా మీకు
అసలు లేదన్నా. ఒకటేసారి పేలిపోయింది అక్కడెక్కడో, ఆడ పేలితే పది ఇరవై గుడిసెల మీద పడ్డాయి ఒకటేసారి.
సిలిండర్లు పేలిపోతున్నాయి ప్రతి ఇంట్లో, పటాపట్ పటాపట్ సిలిండర్ పేలుతూనే ఉన్నాయి. అసలు సామాన్ ముట్టుకునే అవకాశమే లేదు, ఆడ దగ్గర రావడమే అవకాశం లేదు. మనుషులు బయటకు ఎట్లా వెళ్ళాలని చూసి ఉన్నాం కానీ ఈ సామాన్లు ఇదని ఏం చూడలే.
మేము లేము, పిల్లలు పేలుతూనే నాన్న అంటే మీరు రాండి అమ్మ ఫస్ట్ అని చెప్పి మాకు కూడా
మా పాప ప్రెగ్నెన్సీ ఉందని పైసలు పెట్టుకున్నాం మేము,
ప్రాణాలు చూసుకున్నారు.
ఫస్ట్ ఇది ఇది ఉన్నదని అవగాహన రాలే.
ప్రాణాలు చూసుకున్నాం మేము తప్ప ఈ సామాన్లు ఏమి ఏం చూడలే.
మేము వచ్చేసరికి
అంటే అధికారులు ఏమన్నా స్పందించారు మీ దగ్గరికి వచ్చి?
ఇప్పుడు ఇప్పుడే ఇప్పుడే అవుతుంది కదా, ఇప్పుడే వస్తుండ్రు సార్ వాళ్ళు. వాళ్ళు కూడా
అంటే ఏ టైం స్టార్ట్ అయింది అసలు మంటలు వ్యాపించడం?
మ్యాక్సిమం ఇప్పుడు one and half hour one and half ఒక గంట గంటన్నర అవుతుందన్న టైం అనేది.
one and half ఒకటి
ఇప్పుడు నేను కూడా ఇప్పుడు టైం అనేది చూడలేదు, అవకాశం లేదు.
టైం చూసేంత అవకాశం ఉండదు.
నా పరిస్థితి నేను బయటికి చెప్పలేకపోతున్నా, కానీ దారుణంగా ఉన్నది. ఇది అన్నా, ఇక ఇద్దరు బిడ్డలు అన్న ఇల్లు, ఇక ఈ చిన్నావా పెద్దామా, మా తమ్ముని కొడుకు అక్కడ ఉన్నాడు.
బిడ్డ నైట్ మీదే ఉరికింది బయటికి.
ఈ బట్టలతోటే ఉన్నాం అన్న మేము, ఈ ఈ వీటితోనే ఇక్కడ ఉన్నాం.
మేము రెంట్ కట్టలేక ఈడ గుడిసె వేసుకొని బతుకుతున్నాం అన్న మేము.
స్తోమత లేక ఈ గుడిసెలో బతికి ఈ గుడిసెలో ఉంటున్నాం.
మూడు సంవత్సరాలు అయింది ఈడ రెంట్ కట్టలేక గుడిసె వేసుకొని బతుకుతున్నాం, కూలీ చేసుకొని బతుకుతున్నాం మేము.
రెంట్ కట్టే స్తోమత లేక గుడిసెలు వేసుకొని గుడిసెలో బతుకుతున్నాం. ఇలాంటి వస్తుందని అనుకోలేదు, కల్లోనే అనుకోలేదు. మొత్తం ఎంత నష్టం అంత అంత నష్టం.
ఇట్లా ఈ పరిస్థితి అవుతుందని ఎప్పుడు అనుకోలే మేమైతే. కట్టుకున్న బట్ట తప్ప మా దగ్గర ఏది లేదు. ఒకటి నేను పసుపు తాడు వేసుకున్నది, అది చైన్ వేసుకునేది, అది మెడలో కాలుతుందని బీరువాలో పెట్టిన, అది కూడా కాలిపోయింది.
అంటే బంగారం కాదు, బంగారం కాదు, మనం బంగారం అనేది థర్టీ టూ థౌజండ్ అన్న.
క్యాష్ అయితే మేము ఎంత అయిపోయింది అనమాట. థర్టీ టూ థౌసండ్ క్యాష్ మొత్తం మేము మీకంటే వస్తువులు
అసలు ఏం లేదన్న. అందరు అందరూ మన ఫైర్ అయిన వాళ్ళు వాళ్ళు కూడా వచ్చి చూసిండ్రు, వాళ్ళు కూడా సపోర్ట్ చేసిండ్రు. కానీ
వాళ్ళు వెంటనే స్పందించారు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ.
డోర్ గిట్లా తీసి ఉన్నాయని చేసిండ్రు, కానీ అసలు అంత లోపల ఏం లేదు. ఇక పీస్ బూడిది, ఇక వీరు ఆ బీరువాని కొట్టి తీయాలని ట్రై చేసిండ్రు, లేదు బీరువాలో సార్ బ్యాగ్లో ఉన్నట్టే ఇక బ్యాగ్ వచ్చి వాళ్ళే చూసిండ్రు.
బీరువాలో పెట్టలేదు సార్, నేను బ్యాగ్లో పెట్టిన పైసలు.
సార్ మనం చూసుకోవచ్చు ఒకసారి బీరువాలో కానీ మొత్తం ఒకసారి ఇడిది చూపి ఒకసారి అలాగే నువ్వు
మొలలు ఉంటాయి, మొలలు ఉంటాయి జాగ్రత్త.
మొత్తం మాడిపోయినట్టు మొత్తం అంతా మొత్తం దగ్నం అయిపోయింది.
ఏం పర్లేదు.
ఇదంతా మొత్తం ఒకసారి వీళ్ళకంటే అయితే ఏమీ మిగలకుండా మొత్తం దగ్నం అయిపోయింది.
ఏం లేవు సార్, ఆధార్ కార్డులు, పాన్ కార్డులు అనేది, బ్యాంక్ అకౌంట్ బుక్లు ఏం లేవు,
పేపర్లతో సహా మొత్తం డాక్యుమెంట్స్ కానీ ఏ డాక్యుమెంట్స్తో సహా మొత్తం అయితే మొత్తం కాలిపోయినాయి. మొత్తం వీళ్ళకంటే అయితే ఏ వస్తువులు లేవు.
లేవు సార్ అసలు ఏం.
ఇక్కడ ఈ వీళ్ళ ఒక్క ఇల్లే కాకుండా మొత్తం మూడు వందల ఇల్లు సుమారు సుమారు మూడు వందల ఇల్లు అయితే మొత్తం దగ్నమైనట్టు చెప్తున్నారు ప్రస్తుతానికి అయితే. నెక్స్ట్ వేరే వాళ్ళు కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం.